అన్ని జన్మలలో నాతోనే వస్తూ ఎన్నడూ చేయి వీడకుండా చివరకు నన్నుద్ధరించువాడా అన్నారు తాయుమానవరు. ఆత్మానుభవ మహిమ అట్టిది. ఇదేం బాగా వినండమ్మా, శ్రద్ధగా వినండి, లేకపోతే అర్థం కాదు. ప్రభు ఒక భక్తుడు అడుగుతున్నాడు శివుణ్ణి, అన్ని జన్మలలో నాతోనే వస్తూ, ఏమ్మా నాతోనే ఎన్నడూ చేయి విడవకుండా చివరకు నన్ను ఉద్ధరించేవాడా? దేవుణ్ణి అడుగుతున్నాడు భక్తుడు. నీవు నన్నెప్పుడు వదలద్దు స్వామి అని అన్నాడట. ఎవరు? తాయు మానవరు. ఎవరి తాయు మానవరు? ఫస్ట్ ఆయన గురించి తెలుసుకుంటే మనకు అర్థం. తాయు మానవరు అన్న ఈ శివభక్తుడు, రచయిత, జ్ఞాని, శివభక్తుడు, ఈయన పదిహేడు వందల క్రీస్తు శకం పదిహేడు వందల నుంచి పదిహేడు వందల నలభై నాలుగు కాలం మధ్యలో ఉన్నాడు. నలభై నాలుగు సంవత్సరాలే జీవించాడు. ఈయన తంజావూరు రాజుల కాలంలో, ఆ తంజావూరు బృహదీశ్వర ఆలయం మనం చూసాం, ఆ రాజులు కాలంలో వాళ్ళ ఆస్థాన కవి, జ్ఞాని కూడా ఆయన తాయుమానవరు. ఆయన రాసిన మాట అడుగుతున్నారు భక్తులు, ఆత్మానుభవ మహిమ అట్టిది అన్నాడు కదా. అవి తాయుమానవరు చెప్పిన మాటలు. జన్మ జన్మలలో నన్ను చెయ్యి పట్టుకొని నడిపిస్తూ ఎన్నడూ నన్ను ఎడవకుండా నన్ను ఈ సంసార బంధాల నుంచి రక్షించిన వాడా ఓ ప్రభువా అని అంటున్నాడు. మరి అది ఎంతవరకు ఎలా అనంటే దానికి భగవాన్ చెప్పాడు, అయ్యా తాయుమానవరు మహాభక్తి జ్ఞానం కలిగిన వాడు ఆయన, ఈయన నేను చెప్పిన వివరాలు చెప్పి నిజమే, దానినే భగవద్గీతలో మరో విధంగా వర్ణించారు. మీరు కూడా చెప్పారు ఆ శ్లోకం. మన ఇద్దరం ఇట్లుండటం ఇప్పుడే కాదయ్యా, ఇంతకు ముందు ఎప్పుడూ ఇలాగే ఉన్నాం. దానికి సరిపడా శ్లోకం ఏదమ్మా? ఆ వెరీ గుడ్. బహూని మే వ్యతీతాని జన్మాని తవ చార్జున కదా. అనేక జన్మలలో తాన్యహం వేద సర్వాని, నత్వం వేత్త పరంతప. బహూనిమే అనేక జన్మలలో, వ్యతీతాని గడిచిపోయిన, బహూనిమే వ్యతీతాని జన్మాని తవ చార్జున. ఓ అర్జున, నీకు నాకు బహూనిమే అనేకమైనటువంటి వ్యతీతాని జరిగిపోయినటువంటి జన్మలు ఉన్నాయి. నేను ఈ జన్మలోనే కృష్ణుడు, నువ్వు ఈ జన్మలోనే అర్జునుడు, మనం నేనేనో మీ మేనత్త కొడుకు, అది కాదు మన బంధం. మనం ఇప్పుడు కాదు, బహూని మే వ్యతీతాని జన్మాని తవ చార్జున, అనేక జన్మల నుంచి మనిద్దరం వస్తున్నాం అర్జున. కానీ తాన్యహం తాన్ అవన్నీ అహం నాకు వేద సర్వాని అన్ని తెలుసు. తాన్యహం వేద సర్వాని నత్వం వేత్త పరంతప. నత్వం నహ నీ తెలీదు, త్వం నీకు, పరంతప పరులను తప్పింపజేసే ఓ అర్జున, ఓ అర్జున అవి నీకు తెలియదు, నాకు తెలుసు. నువ్వేమనుకుంటున్నావు? ఈ జన్మలోనే మా బావ కృష్ణుడు అనుకుంటున్నావు నువ్వు. ఇప్పుడు అర్థమైందా? అది ఎట్లా బావా అని మళ్ళీ అర్జునుడు అడుగుతాడు, అది వేరే విషయం భగవద్గీతలో. అలా మనం కూడా చాలాసార్లు అనుకున్నాం, మనం అనేక జన్మలలో సత్సంగాలు చేస్తూ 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 ఇప్పటికిప్పుడు వచ్చాం. ఇప్పటి వరకు ప్రజెంట్ సిచ్యువేషన్ ఇది. మళ్ళీ మనందరం శరీరాలు వదిలేస్తాం, ఎవరికి ఎక్కడో వదిలేస్తా ఉంటాం, మళ్ళీ కలుస్తాం. ఈ విధంగా మళ్ళీ జన్మ పరంపర సాగుతూనే ఉంటుంది ప్రవాహం. అలా ఈ భగవంతుడు మనము చేసినటువంటి కర్మ ఫలితాలను జన్మ జన్మకు ఏమేమి అనుభవించాలి, ఎలా అనుభవించాలి, ఒక లిస్ట్ దాని ప్రకారం వచ్చేస్తుంది. అది ప్లానింగ్, అది ఒక ప్లానింగ్ ప్రకారం జరుగుతా పోతుంది, అది దాన్ని ఎవడేం చేయలేడు. అర్థమైందనా? అలా భగవద్గీతలో ఈ విధంగా చెప్పినట్లుగానే ఆ తాయుమానవులు అడిగారు, ఓ ప్రభు, నీవు అనేక జన్మలలో నా చెయ్యి పట్టుకొని నన్ను నడిపిస్తున్నావయ్యా, నేను నిన్ను వదలలేను, నువ్వు నన్ను వదలలేదు, కరుణామయుడివి అని అన్నారయ్యా. అది తాయుమానవరు కథ. అలాంటి భక్తి జ్ఞాని కవి అయినటువంటి తాయుమానవరు తంజావూరు రాజ ఆస్థాన పండితుడయ్యా అని భగవాన్ రమణులు ఆయన గురించి చెప్పడం జరిగింది.